బాబు ఓకే ఇప్పుడు ఎవరు ఏంటమ్మా ఎవరు మాట్లాడతారు వేదిక మీద ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికి నమస్కారం ఎక్కడమ్మా ఇగో సార్ ఇక్కడ మాట్లాడుతున్నాను మైక్ ఎక్క కుర్చీ ఎక్కమ్మా కుర్చీ ఎక్కువ ఎక్కలేను బరువు ఓకే మాట్లాడమ్మా మాట్లాడమ్మా మాట్లాడు చెప్పు ఓకే అమ్మ కనపడొస్తున్నా మీ వేదిక మీద ఉన్న చెనళ్లకు పెద్దలకు అందరికీ నా నమస్కారం మాది అహ్వాన వీధి అయాతి నగరం నా పేరు అల్బన్ జయలక్ష్మి నలభై మూడో డివిజను నేను ఒక విడువను మాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది ఆ మూడు వేల పదిహేడు వందల కరెంటు బిల్లుకే పోతుంది ఈ చెత్త పన్ను పోతుంది రెండు వందల యాభై రూపాయలు కొలయిలు మీరిస్తే రెండు వేల రూపాయల పన్ను ఎదలైళ్ళి పోతుంది ఏటా మాకు సుఖం లేదు బాబు ఈ పెన్షన్తో మేము ఏడు బతుకుతాం ఐదుగురు ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం మీరిస్తే ఈ ఐదు కేజీల బియ్యం చేసుకొని ఈ ఐదు కేజీల బియ్యంతో మేము ఏడు తింటాం ఎలా బతుకుతాం ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు పెట్టారు అన్నీ మీ వల్ల సదుపాయం జరిగింది ఇప్పుడు మాకు మీరు కావాలి మీరు రావాలి ఎలాగైనా మీ వల్ల మేము బాగోవాలి మాకు ఏంటి వద్దు బాబు మీ నవరత్నాలు మాకు వద్దు మీ నాయంగా మాకు ఏదో చాలు మీ మీద మేము ఏంటి ఆశించలేదు మీరు మళ్ళీ రావాలి మా పిల్లలకి చిన్నప్పటి నుంచి నువ్వు సైకిల్ తొక్కించాం ఇప్పుడు ఎవరు బైకుల మీద వెళ్ళిపోవడం లేదు చిన్నప్పటి నుంచి సైకిలే ఇప్పుడు కూడా సైకిలే కావాలి మీరు రావాలి మీరు రావాలి మీరు ఇప్పుడు జయశ్రీ మాట్లాడింది మోడీ గారు ఆహార భద్రత కింద కరోనా వచ్చినప్పటి నుంచి ఐదు కేజీలు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు ఏమమ్మా ఇస్తున్నారా లేదా మీకు వస్తా ఉంది వీళ్ళు ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వడం లేదు ఇస్తున్నారా ఇప్పుడు లేదు రెండోది ఎంత దుర్మార్గం అంటే మనం ఉన్నప్పుడు పండుగలో కానుకలు ఇచ్చేవాళ్ళం రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళం నిత్యావసర వస్తువులన్నీ కంట్రోల్ చేసేవాళ్ళం ఇంకో కందిపప్పు కానీ చక్కెర కానీ ఇలాంటివి ఎనిమిది రకాలుగా ఫెయిర్ ప్రైస్ షాపుల ద్వారా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అన్ని పోయే పరిస్థితికి వచ్చింది మళ్ళీ నేను చెప్తున్నా జయశ్రీ చెప్పింది వాస్తవం తప్పకుండా నేను వస్తానే పేదవాళ్ళ ఖర్చులు తగ్గిస్తా మీ ఆదాయాన్ని పెంచుతా మీ జీవితాలకు మెరుగైన జీవితాలు ఇప్పించే బాధ్యత మెరుగైన స్టాండర్డ్స్ ఇప్పించే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ చెల్లెమ్మను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఆ ఎమోషన్ మీరు చూశారు ఆ బాధ ఆవేదన కష్టపడిన గొంతులో నుంచి అలాంటి ఆవేదన కనపడుస్తుంది ఆవిడ నేను అభినందిస్తున్నా థ్యాంక్ యూ అమ్మా నెక్స్ట్ మైక్ తీసుకోండి అమ్మా మాట్లాడమ్మా ఎవరు ఎక్కడా పైకి ఎక్కమ్మా కుర్చీ ఎక్కువ ఉన్నారండి చెప్పమ్మా నా పేరు కుమారి పేల్వన్ ప్రా గ్రామం నుంచి వచ్చాను నేను ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను సార్ ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా లేక మ్యారేజ్ అయ్యి ని నిరుద్యోగిని అయ్యి హౌస్ వైఫ్గా ఉండిపోయాను సార్ మళ్ళీ మీరు ప్రభుత్వం కానీ వస్తే మెగా డిఎస్సి కానీ వేసినట్లయితే నా జాబ్ నేను ట్రైల్ చేస్తాను సార్ మళ్ళీ మీరు రావాలి మళ్ళీ మీరు రావాలి కుమారి రావాలి నీకు ఉద్యోగం రావాలి నువ్వు కూడా మీ భర్తతో సమానంగా డబ్బులు సంపాదించే పరిస్థితి రావాలి తప్పకుండా నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడుతున్నా ఇప్పటి నుంచి పేరుగా ఐ విష్ ఆల్ ది బెస్ట్ నీకు మంచి ఉద్యోగం రావాలి మీ జీవితాలు బాగుపడాలి థ్యాంక్ యూ మా కుమారి నెక్స్ట్ మాట్లాడమ్మా సభకి నమస్కారం నా పేరు దేవకన్యాస సార్ నేను డాక్రా సంఘ సభ్యురాలను నేను డాక్రా సంఘం గురించి చిన్న విషయాలు మాట్లాడి నా కేస్ షెడ్యూల్ గురించి మాట్లాడతాను సార్ మీరు పెట్టిన భిక్ష సార్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో పేద మైళ్ళను గుర్తించి చిన్న పొదుపు పెట్టి పొదుపు ద్వారా ఈరోజు మేము మీరు చిన్న పునాది వేసే సార్ ఆ పునాది ఫలితమే ఈరోజు మీ ఎదురు కనిపిస్తుంది సార్ ఈరోజు మహిళా సాధికారత గురించి మీరు మమ్మల్ని ఒక మార్గదర్శకగా నిలబట్టి ఈరోజు మేము ఈ స్టైల్స్కి వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే ఆ ఘనతంతా మీదే సార్ మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీరు పెట్టిన సంఘాలు మేము రెండు వేల సంఘంలో జాయిన్ అయ్యాము సార్ హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ తీసుకొని మన ఒక ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాం సార్ పొదుపు సంఘాలు మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్థానంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాలు కూడా మమ్మల్ని పిలిచి మేము హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ ఇచ్చాము మేము ఉపాధి పొందాము చదువుకున్నాము మా పిల్లల్ని చదివించి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మీ హయాంలో మేము బాగుపడ్డాము కానీ ఈ పదమూడు జిల్లాల నుంచి మేము వెయ్యి మంది మహిళలు ఇతర రాష్ట్రాలకి వెళ్ళేవాళ్ళము సార్ మాది చిన్న వినతి సార్ ఈ ప్రభుత్వం మీ తర్వాత వచ్చే ప్రభుత్వం వల్ల మాకు ఉపాధి లేదు మేము ఉపాధి కోల్పోయాం సార్ మళ్ళీ మీరు సీఎంగా వచ్చి మాకు ఉపాధి కల్పించాలని మేము పదమూడు జిల్లాల మహిళల తరపు నుంచి నేను మీతో వినతి అడుగుతున్నాను సార్ మీరు మమ్మల్ని హామీ ఇచ్చి మమ్మల్ని గుర్తించి మళ్ళీ మాకు ఇతర రాష్ట్రాలకు పంపించాలని నేను కోరుకుంటున్నాను సార్ మళ్ళీ మహిళా సాధికర్త రావాలి మేము బయటికి వెళ్ళి తిరగాలి మాకు భయం లేకుండా మేము తిరుగుతామని నేను ఇప్పుడు అనుకుంటున్నాను సార్ మేము మా మొత్తం మిమ్మల్ని బంపర్ మెజార్టీతో గెలిపించి మేము మహిళలందరూ మిమ్మల్ని మేము ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నాం సార్ మేము మా నాయకులను కూడా గెలిపించి మీకు గిఫ్ట్గా పంపిస్తాం సార్ మే ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ ఒక డాక్రా మహిళ సభ్యురాలు ఎంత చక్కగా మాట్లాడిందో మీరు చూశారు ఇక్కడ రాజకీయ నాయకుల కంటే మా ఆడబిడ్డ బాగా మాట్లాడుతుందంటే అది నేను నేర్పించినటువంటి విద్య నేను గర్వపడుతున్నా ఇప్పుడు ఆడబిడ్డ చెప్పినట్టు మన డాక్రా సంఘాల్లో ఉండే సభ్యులు మోటివేటర్లుగా తయారై పదహైదు వందల మంది వివిధ రాష్ట్రాలకు వెళ్ళి భాష రాకపోయినా భాష నేర్చుకొని కొంతమంది మన భాషలోనే వాళ్ళల్లో స్ఫూర్తినిచ్చి బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇచ్చిన ఘనత మన ఆడబిడ్డల్ది విదేశాలకు వెళ్ళి ఎగ్జిబిషన్లో భాగస్వాములయ్యి మన మన వస్తువులను అక్కడ చూపించి మార్కెట్ చేసిన ఘనత కూడా మన ఆడబిడ్డల్ది ఇప్పుడు మీరు అన్నట్టు దీనికి కొంతవరకు ఇబ్బంది వచ్చింది డాక్రా బజార్లు అయిపోయినాయి ఉపాధి నిర్వీర్యమైంది మీకు ఇచ్చే ఆర్థిక సహాయం వడ్డీ లేని రుణాలు తగ్గిపోయినాయి ఈరోజు హామీ ఇస్తున్నా అందుకే నేను చెప్పింది నేను ఇచ్చే పదహైదు వందల రూపాయల ఆర్థిక సహాయమే కాకుండా పది లక్షల రూపాయలు మీకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది డబ్బులు సంపాదించే మార్గం నేర్పించడం నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా చేసి నిరూపించుకుంటాను ఎంత ఒక్క నిమిషం యా విజయలక్ష్మి గారు మీరు మాట్లాడడం ఒక్క సెకండ్ అసోసియేషన్ నుంచి నేను మహిళా న్యాయవాదుల తరఫున దగ్గర మాట్లాడడానికి వచ్చాను మేము ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే ఇంతసేపు మీరు మీటింగ్లో రైట్ ఆఫ్ ప్రాపర్టీ మహిళలకు ఉన్న ఆస్తి హక్కు కోసం చెప్పారు కానీ ప్రస్తుతం వస్తున్న ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా మహిళలకి చాలా అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఎందుకంటే ఆస్తి హక్కు మాకు ఉన్న మేము అత్తవారేళ్లలో ఉండడం వల్ల ఈ ఆస్తులు మా కుటుంబ సభ్యులు వాళ్ళ పేరు మీదకి మార్చుకుంటే దాన్ని ఆపే హక్కు మేము కోల్పోతున్నాం దానికి సంబంధించి చట్టాల కోసం చట్టాలైన జ్యుడిషియరీని తప్పించి రెవెన్యూ డిపార్ట్మెంట్ మీదకి ఇవన్నీ అప్పగించి మా తాలూకా హక్కులు కాలు రాసి దీనికోసం మేము తిరగడానికి చాలా అవస్థలు పడవలసిన చట్టం రాబోతుంది కాబట్టి తమరు తమరు మీటింగుల్లో ఈ చట్టం కోసం మహిళలకు అవేర్నెస్ కల్పించి మీరు రాగానే ఈ చట్టాన్ని అబాలిష్ చేయవలసిందిగా ఈ సభామూర్ఖంగా మీరు కోలుకుంటున్నాను ఇది ఒక విషయం ఇక్కడ లేడీ అడ్వకేట్స్ వచ్చారు ఏపీ టైట్లింగ్ యాక్ట్ అంటే కొత్త చట్టాన్ని ఒకటి తీసుకొస్తున్నారు ఇక్కడుండే మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడుండే ముఖ్యమంత్రికి కొన్ని విచిత్రమైన ధోరణులు ఉన్నాయి ఎవరు చేయని విధంగా మీ తాత మీ తండ్రి మీ భర్త ఇచ్చిన ఆస్తికి ఈ దుర్మార్గుడు ఆయన ఫోటో వేసుకుంటున్నాడు మీ పొలాలకు సర్వే చేయించి సర్వేరాళ్ళలో ఆయన ఫోటోలు వేసుకుంటున్నాడు ఎప్పటి నుంచో రికార్డ్స్ ఉన్నాయి మనకు పట్టాదారు పాస్బుక్ అని టెన్ వన్ అని అడంగలని అని ఇలాంటి మన ఆస్తిని మందని నిరూపించుకోవడానికి కొన్ని చట్టాలు ఉన్నాయి కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఈ ముఖ్యమంత్రి అవన్నీ తీసేసి ఉండే అధికార యంత్రాంగాన్ని మొత్తం తీసేసి ఆయన మనుషులు పెట్టుకొని మీ ఆస్తులన్నీ రికార్డ్ లేకుండా చేసి ఆన్లైన్లో పెట్టుకుంటాడు ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాత మీ పేరుతో ఉండే భూమి వేరే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేసేస్తే ఇంకా దానికి సాక్ష్యాలు కూడా ఉండవు అలాంటి దుర్మార్గమైన ఆలోచనకు వచ్చాడు ఇది జరిగితే మన ఆస్తులకు శటగోపం పెట్టిట్టే అవుతుంది ఈ దుర్మార్గుడి చేతుల నుంచి మనం బయటపడాలి ఇప్పటికే మనకు అన్ని ఉన్న మన ఆస్తిని కొట్టేసి మనకు న్యాయం జరగకుండా లిటిగేషన్ పెట్టేవాళ్ళు రేపు డిపార్ట్మెంట్ని రద్దు చేసి రెవెన్యూ లేకుండా చేసి సివిల్ కోర్టు లేకుండా చేసి వాళ్ళ మనుషులు పెట్టి మొత్తం ఆస్తుల్ని కొట్టేసే పెద్ద ప్రయత్నం ప్రజల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నా మీరందరూ చర్చించండి ఎన్నికలైన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేసి మీ ఆస్తులు కాపాడే బాధ్యత మాదరి మీ అందరికి హామీ ఇస్తున్నా లాయర్స్ కూడా పంతొమ్మిది రోజులు బాగా ఉధృతంగా పనిచేయండి బాగా పనిచేశారు అభినందిస్తున్నా ప్రజలు అర్థం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ ఈ సభ బ్రహ్మాండంగా చేసిన మా ఆడబిడ్డలకి ప్రత్యేకంగా అభినందనలో నమస్కారాలు థ్యాంక్ యూ